ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండల కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో రస్తారోకో. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన రైతు చట్టాలను, విద్యుత్ బిల్లులను రద్దు చేసి పంట నష్ట పరిహారము వెంటనే రైతులకు అందించాలని రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు బండి దత్తాత్రి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం రోజున తలమడుగు మండలంలో CITU మరియు రైతు సంఘ నాయకులతో కలిసి బస్టాండ్ వద్ద రస్తారోకో చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బండి దత్తాత్రి మాట్లాడుతూ కరోనా మహమ్మారి వలన అన్ని రంగాలు ఇరవై నాలుగు శాతం వృద్ధి చెందగా వ్యవసాయ రంగం మాత్రమే నాలుగు శాతమే వృద్ధి చెందిందని అన్నారు. కష్టకాలంలో కేంద్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు జిల్లా సంఘం అధ్యక్షుడు బండి దత్తాత్రి, ఆదివాసీ జిల్లా కార్యదర్శి పూసం సచిన్, సిపిఎం జిల్లా కార్యదర్శి దర్శనాల మల్లేష్, తలమడుగు రైతులు వెంకటరెడ్డి, నారాయణ రెడ్డి, ఆనంద్, లింగాల చిన్నన్న, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టినటువంటి మూడు చట్టాలను రద్దు చేయాలని ఇరవై ఆరు ఇరవై ఏడున పల్లె బంద్ కార్యక్రమం సందర్భంగా ఈరోజు తలమడుగు మండల కేంద్రంలో ఈ రస్తారోక కార్యక్రమం చేయడం జరిగింది. వాస్తవంగా దేశవ్యాప్తంగా ఈ మూడు చట్టాలు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. వ్యవసాయాన్ని మొత్తం నిరుత్సాహపరిచే విధంగా ఈ చట్టాలు ప్రవేశపెట్టడం జరిగింది. వ్యవసాయాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. మద్దతు ధరలు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, మార్కెట్ వ్యవస్థ కానీ, వ్యవసాయాన్ని చేసుకునే విషయం కానీ ఈ మూడు చట్టాలు కూడా చాలా నష్టదాయకంగా ఉన్నాయనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. కేంద్రం ఈరోజు స్వాతంత్రం కన్నా పూర్వం, స్వాతంత్రం తర్వాత పోరాడి సాధించుకున్నటువంటి రైతు చట్టాల్ని ఈరోజు మొత్తం నిర్వీర్యం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం మొన్న చట్టాన్ని ఆమోదించ చేయడం జరిగింది. అందుకనే దేశవ్యాప్తంగా ఈరోజు ఈ రైతాంగానికి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఆ పంజాబ్లో కానీ, హర్యానాలో కానీ, అదేవిధంగా మధ్యప్రదేశ్లో కానీ, మహారాష్ట్రలో కానీ పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. నిన్న మొన్నటి సంధి కూడా పెద్ద ఎత్తున మన తెలంగాణలో కూడా రైతాంగ పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. రెండు విషయాలు మనం ఆలోచించాలా. ఈరోజు వ్యవసాయానికి సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా నాలుగు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ రోజు మన తెలంగాణలో కానీ, మన ఆదిలాబాద్ జిల్లాలో కానీ ఈ రోజు పత్తి దిగుబడి రాక ఇప్పటి వరకు పదిహేను మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఏ వ్యవసాయానికి సంబంధించినటువంటి బీమా సౌకర్యము గత రెండు సంవత్సరాల నుంచి కూడా విడుదల చేయకపోవడం అనేటువంటిది విడ్డూరంగా ఉంది. మొన్న దుబ్బాకలో జరిగినటువంటి ఎన్నికలలో రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రబీగా సంబంధించినటువంటి రైతు బంధు కూడా విడుదల చేయాలి. రుణాల్ని మొత్తం కూడా ఏకకాలంలో మాఫీ చేసి తిరిగి రుణాలు ఇవ్వాలి. ఏదైతే జీవిత బీమాకు సంబంధించినటువంటి ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయాలి. మొన్న ఖరీఫ్లో ఇచ్చినటువంటి రుణాలలో, రైతు రుణాలలో బీమా సౌకర్యానికి సంబంధించిన డబ్బులు కట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు దిగుబడి రాక రైతాంగం అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. అందుకనే రబీకి సంబంధించినటువంటి రైతు బంధును అమలు చేయాలి, రైతు రుణమాఫీ చేయాలి, నష్టపరిహారం కూడా బీమా ఏదైతే కట్ చేసినటువంటి డబ్బులు కూడా నష్టపరిహారం ఇచ్చే విధంగా చేయాలనేటువంటిది కేంద్ర ప్రవేశపెట్టినటువంటి మూడు చట్టాలు కూడా రద్దు చేయాలి. భవిష్యత్తులో ఈ చట్టాలు చాలా ఏదైతే రైతుని కూలీగా మార్చే విధంగా ఈ చట్టాలు అనేటువంటివి ఉన్నాయి. అందుకనే భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఇవన్నీ కూడా సౌకర్యాలు కల్పించాలని. దేశం వ్యవసాయక దేశం, మనం అరవై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం. ఎనభై నాలుగు శాతం రైతులు చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. ఏదైతే కొనుగోలు అనేటువంటి పెట్టారో మనం ఎక్కడో అమ్ముకోవడానికి సౌకర్యాలు లేవు కాబట్టి ఇక్కడనే మనం అమ్ముకోవాలి. కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ మద్దతు రేట్లను కానీ యథావిధంగా కొనసాగించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి రైతు ఆత్మహత్యల్ని అరికట్టాలనేటువంటి మేము ఈ ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకనే భవిష్యత్తులో కూడా ఈ మూడు చట్టాలని రద్దు చేసేంత వరకు ఈ రైతు సంఘాలు పోరాటం చేస్తాయి. అందరూ భాగస్వాములు కానీ ఇక అయి ఈ చట్టాలు రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం మీద డిమాండ్ చేయాలని చెప్పి.
అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.